జామాయిల్ చెట్టు ఎంత గాలొచ్చినా, ఎంత ఎండొచ్చినా, ఎంత వర్షం వచ్చినా, తుఫాను వచ్చినా వంగి లెగుస్తుందే తప్ప పడనే పడదు. కనీసం మనం జామాల చెట్టును చూసి కూడా నేర్చుకోలేకపోతున్నాం. చూడండి ఎంత జామాలు వేశారు. జామాల చెట్టు ఒక్క అనుభూతిలోకి రావాలి మనం, దాన్ని చూసి కూడా నేర్చుకోవాలి. చూడండి ఎంత ఎండకి, ఎంత గాలికి, ఎంత వర్షానికైనా సరే పడి లెగుస్తుందే తప్ప శాంతం కింద పడదు. ఎందుకంటే దాని ఏరు చెట్టు కింద నుంచి పైకి ఎంత ఉన్నదో చూడండి, దాని ఏరు కూడా లోపల అంతే ఉంటుంది, అంత గట్టిదనం. అందుకనే క్రైస్తవుడు ప్రార్థనలో కూడా ఈ విధంగా ఉండాలి. ఎంత మనం పైకి ఎంతనో లోపల కూడా అంత ఏరు ప్రార్థనా శక్తిని పొందుకుంటేనే మనం కూడా ఎన్ని వానాకాలమైన, ఎండాకాలమైన, చలికాలమైనా తట్టుకోగలం. జామాల చెట్టు యొక్క అనుభూతి.